మీ సర్వే ప్రకారం?
సార్, జీరో బడ్జెట్ పాలిటిక్స్ అంటే ఇప్పుడు మీకు ఇది ఒక సర్కిల్ లాంటిది సార్. వీళ్ళు ప్రాక్టికల్గా మాట్లాడుకున్నాం, ఇక్కడ ఎక్కడో మనం మై పైకి ఒక మాట లోక మాట. ప్రతి ఒక్క నియోజకవర్గంలో పది నుంచి ఇరవై, ఆంధ్రప్రదేశ్ వరకే కదా మీరు అడిగిన ప్రశ్న, పది కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, నలభై కోట్లు ఖర్చు పెడుతున్నారు. మరి నలభై కోట్లు ఖర్చు పెట్టిన వాళ్ళతను ఐదు సంవత్సరాలు నలభై కోట్లు తను తను బ్యాక్ తెచ్చుకోవాలా లేదండి?
ఈ
తెచ్చుకోవాలా లేదా మీరు చెప్పండి, అడుగుతున్నాను మిమ్మల్ని.
తెచ్చుకోవాలి, పెట్టుబడి కదా.
పెట్టుబడి కదా. సో పెట్టుబడిగా ఉన్నప్పుడు ఆబ్వియస్గా అతను రిటర్న్ సంపాదించడం అనేది ధర్మం. ఎవరో ఒక టెన్ పర్సెంట్, ఎవరో ఒక ట్వంటీ పర్సెంట్ ఆ డబ్బులు నాకు అవసరం లేదు, నేను వాళ్ళు ఇంకా కంపల్సరీ తప్పదు కాబట్టి ఖర్చు పెట్టే నాయకులు ఉన్నారు, నిజాయితీగా ఉండేవాళ్ళు ఉన్నారు. అసలు రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా నేను ఇలాగే ఉంటాను, మీరు వేస్తే వేయండి అనే వాళ్ళు ఉన్నారు. బట్ మనం మాట్లాడుకున్నది మెజారిటీ సెక్షన్ గురించి. సో మెజారిటీ సెక్షన్ గురించి వరకు అంతవరకు భావ్యమే వాళ్ళకి.
చాలా చోట్ల మీరు సర్వే చేశారు, ఎక్కడైనా మీరు చేసిన సర్వేకి ఆపోజిట్గా ఈవీఎం దెబ్బేసిందని ఎక్కడైనా అనిపించిందా మీకు?
సార్ నాకు ఇప్పటివరకు ఎక్కడ అనిపించలేదు సార్, నాకేం లేదు సార్, అనిపించలేదు సార్.
ఈవీఎం మ్యాజిక్ ఏం లేదంటారు?
మేబీ నా మిస్టేక్ ఉంటుంది అనుకుంటున్నా కానీ ఈవీఎం మిస్టేక్ ఉందని నేను ఎప్పుడు అనుకోను సార్. నేను సరిగ్గా నేను సరిగ్గా చేయలేదేమో, మేము సర సంస్థ ఇంకొంచెం బాగా చేస్తుంటే బాగుండేదేమో అనుకుంటా కానీ ఎప్పుడు కూడా నేను అది దానివల్ల నేను ఆ టైప్ ఆఫ్ ఆలోచించాను, నేను కానీ సంస్థ కానీ.
ఇప్పుడు తెలంగాణ ఎన్నికల్లో మీతో మీరు కూడా దాదాపుగా బీఆర్ఎస్ వస్తుందని ఇచ్చారు రిజల్ట్. మీతో పాటు చాలా సర్వేలు బీఆర్ఎస్.
నేను బి నేను తెలంగాణ బీఆర్ఎస్ కమెంట్స్ ఎక్కడ లేవు సార్.
ఓకే, తెలంగాణలో జనరల్గా సర్వేలన్నీ కూడా బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపినాయి. ఎందుకు కాంగ్రెస్ వచ్చింది?
సార్ నేను చేసిన సర్వే గురించి నేను కమెంట్ చేయగలుగుతాను కానీ
లేదు, మీరు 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 చేసిన సర్వే అని కాదు, జనరల్గా మీరు ఒక సర్వే చేస్తున్నారు దేశవ్యాప్తంగా, తెలంగాణ కూడా ఈ దేశంలోనే ఉంది కాబట్టి అడుగుతున్నా.
సార్ మీరు మీడియా నుంచి వచ్చారు, కరెక్ట్ లేదు, నేను జనరల్గా చెప్తాను సార్.
జనరల్గానే చెప్పండి, మీరు మీరు చేసేదాని కాదు.
ఎందుకు కొన్ని మీడియా సంస్థలే ఒక పార్టీ వైపు మొగ్గకుండా నిజాయితీగా నిబద్ధత నిలబడుతున్నాయి, ఎందుకు అన్నీ నిలబడలేకపోతున్నాయి అంటే ఆ పార్టీ యొక్క ఆ మీడియా ఛానల్ నడిపే వ్యక్తుల యొక్క లేదా వాటి అసోసియేషను లేకపోతే వాటి వాళ్ళకి ముందున్నటువంటి అండర్స్టాండింగ్ రకరకాల అంశాల మీద ఆధారపడి ఉంటుంది. సో దీన్ని జనరలైజ్ చేసి చెప్పలేము. యాక్యురసీలో ఇంకా బెటర్గా చేస్తుంటే బాగుంటుంది, అంతేగాని మిస్టేకే కానీ అది జనరలైజ్ స్టేట్మెంట్ చెప్పలేము సార్.
ఆంధ్ర ఆంధ్రాలో మీ సర్వే ప్రకారం ఎక్కువగా అత్యధికంగా ఉన్న ఓటింగ్ కమ్యూనిటీ ఏది?
అంటే ఇప్పుడా సార్?
మీరు సర్వే చేసినప్పుడు మొన్న మొన్న ఎలక్షన్లో అత్యధికంగా జనాభా ఉన్నటువంటి కమ్యూనిటీ కమ్యూనిటీ ఏది?
అంటే అంటే ఆబ్వియస్గా కాపు కమ్యూనిటీ అనేది కొంచెం డామినెంట్గా ఉంటుంది. బట్ దాంట్లో ఏంటంటే సబ్ బ్రాంచ్లు ఎక్కువ సార్, అందుకని మీకు దాన్ని కన్సాలిడేట్గా కనపడదు కంప్లీట్లు ఎస్సీ ఎస్టీ ఓట్ బ్యాంకింగ్ వీటితో కలిస్తే. ఎందుకంటే మనకు శెట్టి బలిజ ఉన్నారు, తూర్పు కాపులు ఉన్నారు, బలిజ ఉన్నారు, సెటిలర్స్ ఉన్నారు, మనకు రకరకాల ఏరియాలో ఉంటుంది. బట్ వాళ్ళు కన్సాలిడేషన్ అనేది ఫస్ట్ టైం ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయ్యారు. సో గ్రూప్గా పుష్ చేయగలిగారు.
ఎలక్షన్ రిపోర్ట్ ఏమో ఎస్సీలు ఎక్కువ ఉన్నారని చూపిస్తుంది, మీరేమో కాపోలు అంటున్నారు.
కరెక్ట్, నేను చెప్పాను నేను చెప్పింది మీరు విన్నారు కదా సార్.
Whatever whatever maybe.
ఎస్సీ అన్నప్పుడు కూడా బట్ వీళ్ళు నెంబర్ పరంగా ఉన్నా కానీ డివైడ్ అయ్యి ఉన్నారు అంటున్నాను.
సో మేజర్ మేజర్గా మీ సర్వే ప్రకారం ఇక్కడ అక్కడ కూటమి, తెలుగుదేశము ఇవి రావడానికి ఉన్న ప్రధాన రీజన్స్ ఏంటి?
సార్ ఇది నేను కనీసం వంద ఇంటర్వ్యూలు దీని మీద ఈ అంశాల మీద చెప్పినాను. నెంబర్ ఆఫ్ అంశాలు ఉంటాయి, ఒక అంశం కాదని చెప్పి. ఇప్పుడు మనం పారావీల్ గురించి డిస్కస్ చేద్దాం సార్.
ఒకటే ఒకటే మాటలు చెప్పండి.
అంటే నెంబర్ ఆఫ్ రీజన్స్ అంటే
చంద్ర చంద్ర చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ కలిసినందుకు అధికారంలోకి వచ్చి, ఒక్క నిమిషం నా question ఏంటంటే, ఈ ఈ ముగ్గురు కలిసినందుకు అధికారంలోకి వచ్చిందా?
కోట కోట యా చెప్తాను, yeah to close it sir. కూటమి కూటమి విజయానికి కూటమే కారణం సార్. కూటమి విజయానికి కూటమే కారణం.
ఇండివిజువల్ పార్టీస్ కాదు మీ సర్వే ప్రకారం.
కూటమిలో ఇండివిజువల్ ఉండదు సార్, కూటమే కారణం. Single statement.
Thank you.
Sir, ఈ ఓటక్కు ఉన్న వాళ్ళనే సర్వే చేస్తారా, లేదంటే మీరు ఈ ఓటక్కు లేని వాళ్ళు కూడా చాలామంది ఫ్యాన్స్ ఉంటారు? ఇప్పుడు పవర్ స్టార్ కావచ్చు, సినిమా వాళ్ళకి కావచ్చు, ఇప్పుడు మీరు ఎన్టీఆర్ కూడా చెప్పారు. అది ఏ ప్రాతిపదికన చెప్తున్నారు, లేదంటే ఓటక్కు ఉన్న వాళ్ళనే సర్వే చేస్తారా? ఏ ఏ ఏజ్ రేషియోలో చేస్తారా మీరు?
ఏజ్ ఏజ్ రేషియో ఉంటుంది sir, depends upon age age mostly age ratio ఉంటుంది
ఒక నియోజకవర్గానికి ఎంతమందిని చేస్తారు? రెండున్నర లక్షల మంది అనుకోండి.
సార్. ఇక్కడ రెండు ఆస్పెక్ట్స్ సార్, మీకు డే వన్ చాలా ఇంటర్వ్యూలో చెప్పినాను. ఇప్పుడు ఒక పన్నెండు వందల నుంచి పదమూడు వందల వరకు ఫీల్డ్ సర్వే ఉంటుంది. అంటే నేను మిమ్మల్ని అడిగాను, మిమ్మల్ని ఒక శాంపుల్లో తీసుకుంటాం, ఇది పదమూడు వందలు తీసుకున్నాం అనుకోండి. ఇలా కాకుండా ఒక టూ హండ్రెడ్ శాంపుల్స్ వరకు ఉంటాయి. ఆ టూ హండ్రెడ్ శాంపుల్ నేను చెప్తాను స్టోరీ, దాని వెయిటేజ్ మీరు చెప్పండి. నేను అంటే మన ఇప్పుడు మీరు వచ్చిన లీడర్స్ ఆ మండలానికి వెళ్ళి ఒక వ్యక్తిని కలిశారు. ఆ వ్యక్తి నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు, మొత్తం తెలుసు. ఆయనతో టీ తాగుతున్నాం, లేకపోతే అన్నం తింటున్నాం, భోంచేస్తున్నాం. ఆయనతో ఒక పదిహేను నిమిషాల నుంచి ఒక గంట సేపు లేకపోతే టూ అవర్స్ గడిపిన తర్వాత ఆయన చాలా ఇన్ఫర్మేషన్, ఆయన నలభై సంవత్సరాల ఇన్ఫర్మేషన్ మనకు చెప్పాలని చూస్తాడు. పైగా కేకే సర్వీస్ నుంచి బ్రాండ్ నుంచి వస్తే ఇంకొక గంట సేపు కూర్చొని ఎంతో ఇన్ఫర్మేషన్ చెప్పాక, సార్ నేను ఒక శాంపుల్ కలిశాను సార్ అనలేము. Is not a sample, equal to the forty years of experience in industry. So మీరు ఎన్ని శాంపుల్స్ చేశారంటే ఈ రెండు వందల శాంపుల్ ఎక్కువ, ఈ పదమూడు వందల శాంపుల్ ఎక్కువ అంటే I value to the experience, forty years of experience. ఇక్కడ ఎవరైతే ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు వృద్ధులు ఉన్నారు, మొత్తం ఒక మండలం నుంచి ఇప్పుడున్న కుర్రాళ్ళు ఊర్ల పేర్లు కూడా చెప్పలేరు, కానీ వాళ్ళు ఊర్లో మొత్తం అన్ని డైరెక్షన్ చెప్పగలుగుతారు కాబట్టి వాళ్ళ వాల్యుయేషన్ ఎక్కువ. సో ఎప్పుడు కూడా నేను ఎందుకు శాంపుల్ సైజ్ చెప్పమంటే శాంపుల్ సైజ్ ఉంటుంది, బట్ ఈ దీన్ని ఎలా కన్సిడర్ చేస్తారు మీరు? ఈ రెండు వందల మందిని కలిసిన దాన్ని ఈ పదమూడు వందలు చెప్పొచ్చు, ఐవీఆర్ ఎన్ని చేసాం, ఫీల్డ్ శాంపుల్ ఎన్ని చేసాం, కానీ ఈ రెండు వందల మంది నియోజకవర్గం కలిసిన యొక్క వెయిటేజ్ ఎంత? రెండు వందలు అనే నెంబర్ తక్కువ, రెండు వేల ఇరవై వేల, అందుకని ఆ వెయిటేజ్ నేను చెప్పాను సార్. ఇప్పుడు
కేకే గారు, మీ పారావీల్ వెబ్సైట్ తరపు నుంచి ఏమైనా మార్పులు వస్తాయా? ఎందుకంటే ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేస్, కొంతమంది ఎమ్మెల్యేస్ గెలిచిన తర్వాత వర్క్ చేయరు, కొంతమంది ఎమ్మెల్యేస్ గెలిచిన తర్వాత వర్క్ చేస్తారు. వాళ్ళ డేటా కూడా దాంట్లో అప్లోడ్ చేస్తారా?
వాళ్ళు గెలిచారా వాళ్ళు ఓడారా నేను నేను
అది కాదండి, వాళ్ళకు వర్క్ చేశారా లేదా అంటే ఇప్పుడు మీరు
అసలు నేను చెప్తున్నాను సార్, నియోజకవర్గ సెంట్రిక్గా తీసుకున్నప్పుడు అతను వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేనా టీడీపీ ఎమ్మెల్యేనా, మీకు నన్ను దాదాపుగా మీడియా వాళ్ళు వాళ్ళే నేను ఈ పొజిషన్లో ఉన్నాను, దాదాపుగా పది సంవత్సరాల నుంచి నన్ను మీరు అబ్జర్వ్ చేస్తున్నారు. నాకు ఏ పార్టీనో లేకపోతే టీడీపీయా వైసీపీయా జనసేన లేకపోతే ఇంకోటి ఇంకోటి సంబంధం లేదు. ఆ నియోజకవర్గం ప్రజలు ఆ మండలం ప్రజలు మళ్ళీ అతను గెలిపిద్దాం అనుకుంటున్నారు ఆ ప్రశ్నకి, లేదు మేము ముక్త కంఠంతో అతనైతే మేము ఈసారి ఓటేయము అంటే అదే రిపోర్ట్లో ఉంటుంది.
దాదాపుగా పంతొమ్మిది మంది మధ్య, మీకు ఇంకా రెండు మూడు పాయింట్స్ యాడ్ చేస్తాను డేటా వచ్చాక. పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల మధ్య దాదాపుగా ముప్పై శాతం వాళ్ళకున్న ఓట్ బ్యాంకింగ్లో తగ్గుతుంది. అంటే లాస్ట్ టైం ఆ నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యేకి వంద ఓట్లు పడ్డాయి అనుకోండి, ఇప్పుడు ఆల్రెడీ డెబ్బైకి వెళ్ళిపోయాడు అనమాట. అతనికి పడ్డ ఓట్ల గురించి మాట్లాడుతున్నాను. ఈ విధంగా పంతొమ్మిది మంది ఉన్నారు. నేను ముప్పై శాతం గురించి మాట్లాడుతున్నాను. మరి ఇరవై ఐదు శాతం, ఐదు శాతం, పది శాతం వస్తే ఇంకా ఎంత వేరియేషన్స్ వస్తాయి?
ఓకే, అంటే మీరు ఇప్పుడు మీరు సర్వే చేసేటప్పుడు ఈ నియోజకవర్గంలోకి వెళ్ళి, ఈ విలేజ్కి వెళ్ళి, మండలాలకి ప్రతి చోట తిరుగుతారు.
అలాగే చెప్పండి.
అక్కడ కొంతమంది వాళ్ళ సమస్యలు కూడా చెప్తారు.
అవును,
ఓకే, మాకు పింఛన్ రావట్లేదని, మాకు రోడ్డు రావట్లేదని, వాటర్ రావట్లేదని, ఇలాంటి చాలా చెప్తారు. ఇలాంటి సర్వేల్లో దీన్ని బట్టి కూడా ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా?
అదే సార్. ఇప్పుడు ఎప్పుడైనా సరే కోర్గా ఉండే, అంటే నేను ఇంకా అసలు సమస్య లేదు ఆలోచించనని ఓట్ బ్యాంకింగ్ పెద్ద కాదు, కానీ న్యూట్రల్గా ఉండే ఓట్ బ్యాంకింగ్ నాకు రోడ్డు కావాలని, మున్సిపాలిటీ బాగుండాలని, ఊరు చెత్తంతా రోడ్డు అవతలే వేస్తున్నారని, అసలు మాకు ఎన్ని ప్రా ప్రామిసెస్ చేశారు వీళ్ళు, ఇస్తారా ఇవ్వట్లేదా అని చెప్పి వీటి మీద రోజు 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 రోజుకి ఎఫెక్ట్ పడుతుంటుందండి. ఫస్ట్ ఇయరే కదా, సెకండ్ ఇయరే కదా ఉండదు. Every day is value. మీకు మధ్యాహ్నం తింటే మళ్ళీ రాత్రి ఆకలి అవుతుంది, రాత్రి తింటే పొద్దున ఆకలి అవుతుంది. Every day is important. మీ మనసుకి మీ ఇంట్లో ఒక సమస్య వచ్చినప్పుడు ఇప్పుడు ఎప్పుడో జరిగింది అనుకోను కదా, ఆ సమస్య ప్రతి ఒక్కటి ఎక్కువ జరుగుతుంటే ఇందాక సార్ చెప్పినట్టుగా ప్రభుత్వాలు మారిపోతూ ఉంటాయి ఎక్కడైనా సరే.
కేకే గారు
కేకే గారు హియర్ అండి. ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు seven percent junior N T R and eleven percent వచ్చేప్పటికి ఆ, జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు.
కాదు కాదండి, మీకు ఓవరాల్ ఆన్ యావరేజ్గా ఏజ్ వైజ్గా చూసుకుంటే అన్ని ఏజ్లో లెవెన్ పర్సెంట్ ఉంది.
అది could you please elaborate, ఎందుకంటే ఇందాక మీరు చెప్పేప్పుడు క్లారిటీ.
నేను చెప్తాను, అందుకే మీకు డేటా వైజ్గా అదే అదే క్వశ్చన్ చెప్తాను. జూనియర్ ఎన్టీఆర్ గారు కదా మీరు అడిగేది. ఏజ్ వైజ్ అంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై ఆరు నుంచి నలభై సంవత్సరాలు, నలభై నలభై ఒకటి నుంచి అరవై, అరవై ప్లస్లో ప్రతి ఏజ్ గ్రూప్గా డివైడ్ చేసుకుంటే ప్రతి దగ్గర eleven point seven three, eleven point seven eight, eleven point eight nine, eleven point four nine అలా యావరేజ్గా కన్సిస్టెంట్గా ఉంది. అలా కాకుండా కూటమి వరకే తీసుకున్నాం అనుకోండి, కూటమికి ఓట్లు వేసిన లాస్ట్ టైం కూటమి ఓట్లు వేసిన వాళ్ళు కూటమి తరపున నాయకుడు ఎవరు కావాలి అని కోరుకుంటున్న దానికి seven point seven two percent మంది జూనియర్ ఎన్టీఆర్ కావాలని కోరుకుంటున్నారు. అదే పవన్ కళ్యాణ్ గారిని అంటే కూటమి తరపున ఓట్లు వేసిన వాళ్ళలో పవన్ కళ్యాణ్ గారిని thirty nine point five three percent వచ్చింది. nara lokesh గారికి forty seven point five five percent వచ్చింది. బట్ వైఎస్ఆర్సీపీకి వచ్చేసరికి అంటే కూటమి తరపున లే లీడర్ ఎవరు ఉండాలని కోరుకుంటున్నారు అని వైఎస్ఆర్సీపీ వాళ్ళని అడిగితే వాళ్ళలో thirty three percent Nara Lokesh గారికి వచ్చింది, thirty seven percent Pawan Kalyan గారికి వచ్చింది. ఇక్కడ జాగ్రత్తగా నోట్ చేసుకుని ఉండండి. Twenty one point five three this the highest అండి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళు కూటమి తరపున ఎవరు లీడర్ ఉన్న దాంట్లో twenty one percent junior N T R గారికి వచ్చింది. సో నేను ఎలాగ స్టార్ట్ చేశాను కాబట్టి రెండు మూడు పాయింట్లు నేను మీకు ఇంక్లూడ్ చేస్తానండి.
అంటే లిక్కర్ పాలసీ మీద ఒక క్వశ్చన్, అంటే జస్ట్ చాలా అంశాలు ఉన్నాయి, జస్ట్ మీకు రిఫరెన్స్గా రెండు మూడు పాయింట్లు చెప్తానండి. లిక్కర్ పాలసీ లిక్కర్ పాలసీ మీద లాస్ట్ టైం వైఎస్ఆర్సీపీది బాగుందా కూటమిది బాగుందా అన్న ప్రశ్నకి కూటమిది బాగుంది ఖచ్చితంగా అనుకునే వాళ్ళు fifty seven point four nine percent ఉన్నారండి. అదే వైఎస్ఆర్సీపీ నుంచి అపోజ్ చేసేవాళ్ళు forty two point nine zero, Y S R C P నుంచి స్ట్రాంగ్లీ అపోజ్ చేసేవాళ్ళు, సమ్వాట్ అపోజ్ చేసేవాళ్ళు, అంటే వైఎస్ఆర్సీపీ తరపు నుంచి వీళ్ళు forty two point nine zero ఉన్నారు. ఇక్కడ లిక్కర్లో రెండు రకాలు ఉన్నాయండి. లిక్కర్ పాలసీని సపోర్ట్ చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. పాలసీ సపోర్ట్ చేశాక లిక్కర్ షాప్స్ వచ్చాక ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ షాప్స్ నడుపుతున్న మీరు ఎవరితో అయినా మాట్లాడుతుంది, they are not at all satisfied. Entire liquor shops నడిపేవాళ్ళు, at the same time liquor shops ముందుగా నడుస్తున్న వాళ్ళు బెల్ట్ షాప్స్గా ఊర్లో నడుస్తున్న, ఎందుకంటే ఒక షాప్ నుంచి మూడు షాప్స్గా ఉన్నప్పుడు ప్రజలు ఆల్సో not satisfied because ఎక్కువ షాప్స్ పెరిగినాయి, ఎక్కువ బెల్ట్ షాప్స్ పెరిగినాయని. మీరు కాంట్రాడిక్టరీ పాయింట్ చూడండి ఇక్కడ. మీకు లిక్కర్ పాలసీ మీద వచ్చినప్పుడు కూటమి has got more percentage, but liquor shops వచ్చాక people are becoming negative on that process. So Jagan గారు అసెంబ్లీకి వెళ్ళాలా వద్దా అన్న ప్రశ్నకి కూటమి నుంచి అరవై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ఖచ్చితంగా వెళ్ళాలి అన్న వాళ్ళు ఉన్నారండి కూటమి తరపు నుంచి. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి అరవై ఐదు పాయింట్ ఎనిమిది ఏడు నాలుగు percent, sixty five point eight four percent people are Jagan ఖచ్చితంగా అసెంబ్లీ, జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలి అని కోరుకునే వాళ్ళు అరవై ఆరు శాతం వరకు ఉన్నారండి. అదే జనసేన నుంచి అయితే, అంటే కేవలం ఇప్పుడు మీరు చెప్పింది కూటమి నుంచి అన్నాను కదా, కేవలం జనసేన నుంచి చూసుకుంటే థర్టీ సిక్స్ పర్సెంట్ వద్దు, అపోజిషన్ లీడర్ స్టేటస్ లేకుండా మీరు వెళ్ళకూడదు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేవాళ్ళు thirty six point six seven percent ఉన్నారండి. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలా ఉండకూడదు అనే దాని ప్రశ్నకి. అలాగే సచివాలయం మీకు అందరికీ గుర్తుంటుంది, వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు సచివాలయం వచ్చింది, ఇప్పుడు అదే సిస్టమ్ కంటిన్యూ అవుతుంది. ఇంతకుముందు పంచాయతీరాజే మోస్ట్లీ ఉండేది. సో పంచాయతీరాజ్ వర్సెస్ సచివాలయంలో కూటమి people are supporting fifty nine, అంటే కూటమి అంటే T D P, Y C, T D P, Janasena, B J P కలిపి ఆ పర్సన్స్కి ఓట్లు వేసిన సెక్షన్స్లో fifty nine point fifteen percent సచివాలయానికి సపోర్ట్ చేస్తున్నారండి. పంచాయతీరాజే బాగుంది సచివాలయం కంటే అనేవాళ్ళు twenty four point one per one five percent మాత్రమే ఉన్నారు. అలాగే వైఎస్ఆర్సీపీకి sixty eight point two three percent సచివాలయం కాన్సెప్ట్ బాగుంది అనేవాళ్ళు ఎక్కువ ఉన్నారండి.
కేకే గారు వాలంటీర్ల గురించి తీసుకోలేదా?
సార్
వాలంటీర్స్ గురించి
నేను అన్నీ చెప్తే ఇంకా రిపోర్టు ఏముండదండి ఓవరాల్గా. నియోజకవర్గాల పేర్లు, వాళ్ళ సమస్యలు అంటే లేదు.
అంటే మీరు ఇది చెప్పారు కాబట్టి చెప్తున్నాం. మీ సచివాలయం అన్నారు, ఆ తర్వాత లిక్కర్ పాలసీస్ అన్నారు.
నేను ఇవి ఏవైతే మీతో డిస్కస్ చేస్తున్నానో ఆఫీ మా ఇంటర్నల్ టీంతో మాట్లాడినప్పుడు లీస్ట్ ఓకే ఎంతవరకు చెప్పగలుగుతాం, హైయెస్ట్ చెప్తే ఆ బాంబులు మనం రిపోర్ట్లో ఉంచుకుందామని లీస్ట్ వరకు డిస్కస్ చేస్తున్నామండి.
కేకే గారు, ముందుగా కంగ్రాచులేషన్స్ పారావీల్స్ లాంచ్ చేసినందుకు.
Yeah please sir.
అయితే మీరు ఎలక్షన్స్ వన్ ఇయర్ బిఫోర్ మాత్రమే ప్రిపేర్ అవుతుంటారు. సో ఎవ్రీ అంటే ఎవ్రీ టూ మంత్స్ చెక్ చేసుకోలేరు.
అది చేంజ్ అయింది సార్. ఒక టెన్ టెన్ ఇయర్స్ బిఫోర్ నేను సర్వే స్టార్ట్ అయినప్పుడు కూడా అప్పుడు చూసుకుందాంలే అన్నట్టుండేవాళ్ళు, డబ్బులు ఖర్చు పెట్టేద్దాంలే లేకపోతే లాస్ట్లో చేద్దాం అనేది. ఇప్పుడు మీరు ఏపీ వరకే చూసుకోండి, డ్రాస్టిక్ చేంజ్ చూశారు కదా.
అవును.
So somewhere leaders also alert, ఇదేదో మనకు లాంగ్ టర్మ్ కాదు పొజిషను, ఓడలు మేడలు అవచ్చు, మేడలు ఓడలు అవచ్చు అని. అట్లా చెప్పి మీరు చెప్పింది నేను యాక్సెప్ట్ చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ కాదు, సెవెంటీ అరౌండ్ సెవెంటీ పర్సెంట్గా ప్రోయాక్టివ్గా ఉన్నారు. నాకు ఎవ్రీ మంత్ తెలియాలి, ఎవ్రీ ఆల్టర్నేటివ్ మంత్ తెలియాలి, ఏం జరగో నేను మా తెలుసుకుంటూ నేను నడుచుకోవాలి, మార్చుకోవాలి, నాకు పార్టీ ఓడిపోయినా పర్లేదు నేను ఎమ్మెల్యేగా గెలవాలి అనేది. సో ఈ section of people mostly educated రావడం లేకపోతే జనరేషన్ రావడం వల్ల పెరిగింది, ముందుకు వచ్చింది.
Yeah, one more. So మీరు జూనియర్ ఎన్టీఆర్ ఫీల్డ్లో లేరు, ఎక్కడ అంటే ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు, పొలిటికల్స్ రాజకీయాల గురించి మాట్లాడలేదు. అయినప్పటికీ కూడా జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడారు పీపుల్. సో నిజ యా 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 నిజంగా ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ ఫీల్డ్లోకి వస్తే ఎలా ఉంటుంది?
అంటే దాంట్లో లిస్టులో అందరూ ఉంటారండి, అందరూ ఉంటారు, పురంధేశ్వరి గారి నుంచి అందరూ ఉంటారు. అది నేను అది అది నేను హైపోథెటికల్గా చెప్పట్లేదు, ఉన్న పర్సంటేజ్ ఉన్న. అందుకే ఇక్కడ నేను మీకు చెప్పినట్టు మనిషి మాట్లాడలేదు, ఎమోషన్ మాట్లాడలేదు, క్యాస్ట్ మాట్లాడలేదు, ఇంకోరు మాట్లాడలేదు, డేటా మాట్లాడుతుంది అన్న కాన్సెప్ట్. ఎందుకంటే డేటాలో ఏముందో మేము అదే చెప్తున్నాం. ఇప్పుడు ఇందాక మీరు చూసినటువంటి స్లైడ్స్లో కూడా ఏదైతే మాకు వస్తుందో అదే దాన్ని కన్సాలిడేట్గా మేము ఇక్కడ మీ ముందు ప్రజెంట్ చేయడం. కానీ మా సొంత అభిప్రాయాలు, మా కోరికలు, ఇష్టాలు, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాలతో ముందుకు వస్తారు కాబట్టి దాని ఏం లేదు, డేటా ఏం మాట్లాడుతుంది అనేది మేము ముందుకు చెప్పడం జరుగుతుందండి.
సో ఫైనల్ ఏంటంటే ముందుగా మీరు పారావీల్ తీసుకొచ్చారు కదా, సో జనాలకి ఏంటంటే అలవాటు చేసి తర్వాత ప్రైస్ పెడితే బెటర్ ఏమో, అంటే జియో ఫ్రీగా వచ్చిన తర్వాత వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారుగా అలా.
సి నేను కా నేను కాదని అన్నాను సార్. ఎవరైనా సరే మామూలుగా ప్రైస్ దాని తగ్గట్టుగా ఒక పది రూపాయలు పెంచుకోవాలనుకుంటారు, మనం ఇంకొంచెం ఇంకో పది రూపాయలు అవకాశం ఉంటే పెంచుకోవాలనుకుంటారు. లే లేదండి నేను డెడ్ చీప్గా ఇచ్చేస్తాను అనేది ఎవరైనా అంటే అది అవాస్తవం. నేను అలాంటి వాడిని కాదు, మీకు అందరూ తెలుసు ఉన్న విషయం చెప్పి. బట్ నేను దాని మీదే సంపా ఉన్న ఖర్చుకు ten rupees extra extra add చేసుకోవాలని అందరికీ ఉంటుంది, what ever maybe.
KK గారు, జగన్మోహన్ రెడ్డి
రీసెంట్గా మీరు చేసిన సర్వేలో ఒక ఆసక్తికర విషయం అయితే చెప్పారు, జూనియర్ ఎన్టీఆర్ ఫీల్డ్లో లేనప్పటికీ కూడా ఆయన గురించి మాట్లాడుకుంటున్నారండి. ఎట్లా అంటే ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
అంటే ఇందాక అడిగిన మీడియా అడిగిన చాలా ప్రశ్నలు అదొక ప్రశ్న అండి. దాంట్లో డేటా ఇప్పుడు ఇందాక ఈ మొత్తం పారావీల్ అనేది డేటా మాట్లాడుతుందండి. దాని కాన్సెప్ట్ ఏంటంటే నేను వ్యక్తిగానో సంస్థగానో లేకపోతే ఇంకోరు కాదు, డేటా ఏం చెప్తుందో అది మాట్లాడుతున్నాం. మీరు అడిగిన అర్థమైంది, మీరు మీరు ఆ పాయింట్కి వస్తున్నాను.
జనరల్గా కూటమి నుంచి మీరు సర్వే చేసినప్పుడు సెవెన్ పర్సెంట్
మీరు అడిగిన పాయింట్ ఏంటప్పుడు ఏంటంటే మా సర్వేలో క్వశ్చన్ ఉంటుంది, కూటమి తరపున ఎవరు నాయకత్వం వహించాలనుకుంటున్నారు. ఇప్పుడు కూటమి తరపున చంద్రబాబు నాయుడు గారు, అదే ఇప్పుడు మీకు రఫ్గా చెప్పాలంటే సిబిఎన్ ఉంటారు, లోకేష్ గారు ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు ఉంటారు, పురంధేశ్వరి గారు ఉంటారు, జూనియర్ ఎన్టీఆర్ గారు ఉంటారు.
అంటే మీరు ఎంతమంది పేరు తీసుకున్నారు కూటమి తరఫున?
ఈ విధంగా ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ ఉంటారు ఓవరాల్గా. అలా కాంగ్రెస్ నుంచి ఉండేవాళ్ళు ఉంటారు, I mean కూటమి తరపున ఉండేవాళ్ళు ఉంటారు. వీళ్ళందరిలో ఎవరైతే అలైన్గా ఉంటారో ఆప్షన్ బి ఆప్షన్ సి అని ఉన్నప్పుడు ఏడు శాతం ప్రజలు, seven point six seven number మీకు seven point change, so around ప్రజలు జూనియర్ ఎన్టీఆర్ కూడా చెప్పారన్నది ఒక ప్రశ్న. మిగతా పైన ఇవన్నీ చెప్పి నేను వదిలేశారు, సెవెన్ పాయింట్ సిక్స్ సెవెన్ దగ్గర ఆగారు.
Because of ఆయన ఫీల్డ్లో లేరు కాబట్టి అది
దీన్ని ఏజ్ కరెక్ట్ కరెక్ట్ అది ఆబ్వియస్లీ షాకింగ్ కదండి. ఇప్పుడు ఆయన ఈ మధ్య పొలిటికల్గా ఎక్కడ అడ్రస్ చేసింది కానీ కూటమి తరపున, జనసేన తరపున, బీజేపీ తరపున మాట్లాడింది కానీ లేదు. దాదాపుగా చాలా సంవత్సరాలుగా, దాదాపుగా టూ థౌజండ్ నైన్ తర్వాత మళ్ళీ ఇంటరాక్ట్ అయ్యింది లేదు, మధ్యలో ప్రచారంలో కానీ పాల్గొనలేదు.
ప్రచారంలో పాల్గొన్నారు.
But still seven percent seven to eight percent without మీరు ఏం పొలిటికల్ సంబంధం సంబంధం లేని వ్యక్తి గురించి మాట్లాడుతున్నారంటే it's appreciatable.
అటు వైసీపీ సపోర్టర్స్ కూడా జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడారు.
వైఎస్ఆర్సీపీ సపోర్టర్స్ అడిగినప్పుడు ఇరవై రెండు శాతం వరకు, అంటే లాస్ట్ టైం ఇందాక చెప్పిన ప్రశ్న కూటమి తరపు నుంచి అడిగిన వాళ్ళని, అలాగే అట్లా కాకుండా వైఎస్ఆర్సీపీ తరపు నుంచి అది ఇరవై రెండు శాతం దాకా వెళ్తుంది. అంటే ఫర్ సపోజ్ ఈ వంద మంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు లాస్ట్ టైం ఓట్లు వేసిన వాళ్ళు, వాళ్ళని అడుగుతున్నాం కూటమి తరపున ఎవరు లీడ్ చేస్తే బాగుంటుంది అన్నప్పుడు వాళ్ళల్లో ఇరవై రెండు శాతం మంది జూనియర్ ఎన్టీఆర్ గారి పేరు చెప్పారు.
కిరణ్ గారు, ఫైనల్ ఒకటి, ఈ సినీ ఫీల్డ్ గ్లామర్ అనేది రాజకీయాల్లో పనిచేస్తుంది. ఎందుకంటే మనం తమిళనాడు రాజకీయాలు కావచ్చు, ఏపీ రాజకీయాలు కావచ్చు, జా మన ఎంజీఆర్ కావచ్చు, జయలలిత కావచ్చు, అలాగే ఇక్కడ ఎన్టీఆర్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు. సో భవిష్యత్తు కూడా ఇలా ఉంటుందా? అంటే సినీ స్టార్ రాజకీయాల్లోకి వస్తే it's work out?
Glamour add advantage అవుతుంది. ఫస్ట్ మీకు మూవీ మనకు థియేటర్లో మంచి గ్లామర్ ఉన్న hero first movie tickets first షోకి ఓపెన్ అయినట్టు ఓపెన్ అవుతుంది. అంటే మీ మీటింగ్ పెట్టినా, సభ పెట్టినా, జనాలు పెట్టినా వస్తారు. బట్ మీరు ఆర్గనైజేషన్గా స్ట్రక్చర్గా ఎలా డెవలప్ చేసుకోకపోతే ఆ మూవీ ఫేమ్ అనేది లాంగ్ టర్మ్గా ఉపయోగపడుతుంది. మీరు స్ట్రక్చరల్గా గ్రౌండ్ నుంచి స్టేట్ వైడ్ వరకు అది బిల్డ్ చేసుకుంటే ఉపయోగపడుతుంది ఎనీ మూవీ స్టార్కి.
Okay, Parawheel June ట్వెల్త్న live అవుతుందా? సో సబ్స్క్రిప్షన్ ఎలా ఉండబోతుంది?
సో పారావిల్ డాట్ కామ్ మీకు పన్నెండో తారీఖు లైవ్ అయిన తర్వాత సబ్స్క్రిప్షన్ ఎంత ప్రైస్, డీటెయిల్ ఏంది, ఏ నియోజకవర్గం ఉంది, మీకు ఆ రోజు లైవ్లో కంప్లీట్గా మీకు డీటెయిల్స్ పొందుపరచడం జరుగుతుందండి.
Thank you.
Thank you thank you.
చూశారు కదా, కేకే సర్వే నుంచి అయితే కొత్త ప్రోడక్ట్ రాబోతుంది, అదే పారావిల్. భవిష్యత్తులో మీరు పోటీ చేయాలనుకుంటే, ఎమ్మెల్యేగానో లేదా ఎంపీగానో పోటీ చేయాలనుకుంటే ఈ ప్రోడక్ట్ చాలా యూజ్ అవుతుందని చెప్పేసి కిరణ్ కొండేటి చెప్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో Srinivas, India Telugu, Hyderabad.
Subscribe to One India and never miss an update.